ఎన్టీఆర్ RRR cinema తర్వాత పాన్ ఇండియా వ్యాప్తంగా గుర్తింపు పొందిన ఎన్టీఆర్ ఇక ఏ సినిమా తీసినా కూడా పాన్ ఇండియా అభిమానుల దృష్టికోణంలో తీయాల్సిందే. అందులో భాగంగానే కొరటాల శివ సినిమాకు ముందు 1-2 సార్లు చర్చలు జరిపి ఎన్నో జాగ్రత్తలు అనంతరం షూటింగ్ ప్రారంభించారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో 10 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ తీసిన ఒక చిత్రం సీక్వెల్ ఎన్టీఆర్తో ఎలాగైనా తీస్తా అంటూ శపథం చేయడం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆ సినిమా ఏంటి తెలుసుకుందాం. స్టార్ ప్రొడ్యూసర్ kona venkat తాజాగా మరోసారి అదుర్స్ సీక్వెల్ పై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈసారి ఎన్టీఆర్ పిల్లలను ఇందులోకి లాగుతా అని తన మనసులోని మాటను బయటపెట్టాడు. అయితే kona venkat ఎన్టీఆర్ వారసులను ఎందుకు తీసుకొచ్చారు అనే ఇంట్రెస్టింగ్ విషయంపై ఓ లుక్కేద్దాం. Kona Venkat star producer, script writer అన్న విషయం తెలిసిందే. ఎన్నో అద్భుతమైన సినిమాలను తెర మీదకి తీసుకొచ్చిన ఆయన ప్రస్తుతం అదుర్స్ సీక్వెల్ పై పంతాన్ని వీడట్లేదు. మరోవైపు పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉన్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ అసలు ఆయన మాటలను పట్టించుకోనట్లుగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ఇంటర్వ్యూలో ఆయనతో కాకపోతే ఆయన పిల్లలతో సినిమా తీస్తా అంటూ kona venkat చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ అవుతోంది. గతంలో తారక్ నటించిన సినిమాలలో అదుర్స్ ఎంత ప్రత్యేకమో అందరికీ తెలుసు. ఈ మూవీలో తారక్, బ్రహ్మి మధ్య పండిన కామెడీ సన్నివేశాలు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాయి. ఈ మూవీ సీక్వెల్ వస్తే బాగుంటుందని ఎంతో కాలంగా నందమూరి అభిమానులు వెయిట్ చేస్తున్నారు. అదుర్స్ మూవీ స్క్రిప్ట్ రైటర్లలో ఒకరైన kona venkat కూడా తరచుగా సీక్వెల్ అంశాన్ని తెర మీదకు తీసుకొస్తున్నారు. కొన్ని రోజుల క్రితం ఎన్టీఆర్ కెరీర్లోనే చారి బెస్ట్ క్యారెక్టర్ అని, చారి క్యారెక్టర్ను ఎన్టీఆర్ లాగా చేసే యాక్టర్ ఇండియాలోనే లేడని కామెంట్స్ చేశారు. అయితే అక్కడితో ఆగకుండా అవసరమైతే తారక్ ఇంటి ముందు టెంట్ వేసి నిరాహార దీక్ష చేసైనా సరే అదుర్స్ 2ని తెర మీదకు తీసుకొస్తానని ఛాలెంజ్ చేశారు kona venkat. తాజాగా ఆయన మరోసారి అదుర్స్ సీక్వెల్ గురించి మాట్లాడారు. అదుర్స్ 2 సినిమా ఎన్టీఆర్తో మాత్రమే చేస్తా, వేరే పాన్ ఇండియా స్టార్ వచ్చి చేద్దామని అన్నా ఒప్పుకోను. అదుర్స్ 2 స్క్రిప్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఎన్టీఆర్ విని ఫైనల్ టచ్ ఇస్తే మాత్రం పూర్తయిపోతుందని అప్డేట్ ఇచ్చారు. RRR movie తర్వాత ప్రపంచం మొత్తం తెలుగు చిత్ర పరిశ్రమ వైపే చూస్తోంది కాబట్టి Adhurs sequel pan world cinema కావాలనే పాయింట్లో వర్క్ చేస్తున్నానని kona venkat తెలియజేశారు. అయితే సినిమాలో ఒకరిద్దరు మారితే మారొచ్చు కానీ హీరో మాత్రం ఎన్టీఆర్ఏనని, ఆ కథ పాత్ర పుట్టింది ఎన్టీఆర్ కోసమేనని, చేస్తే ఆయనే చేయాలి, లేదంటే ఆ కథ తన దగ్గరే ఉంటుందని ఈ సందర్భంగా kona venkat ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఒకవేళ ఎన్టీఆర్ చేయకపోతే ఆయన పిల్లలతోనైనా అదుర్స్ సీక్వెల్ చేస్తానని చెప్పుకొచ్చారు kona venkat. కానీ ఎన్టీఆర్ వైపు నుంచి ఈ సినిమా గురించి ఎలాంటి రెస్పాన్స్ లేదు. మరి kona venkat తన పంతాన్ని ఎలా నెగ్గించుకుంటాడనేది చూడాల్సిందే.